పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా పెట్టాపుర నియోజకవర్గం ప్రజల తరఫున తెలుగుదేశం పార్టీ కుటుంబ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇంకా ఉన్నత పదవులకు వెళ్ళాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది అలాగే పిఠాపురం కుటుంబం అంతా కూడా ఆయన నిండి నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకోవడం జరిగింది ఏదైతే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా మరి అంగు ఆర్పాటాలతో కార్యక్రమాలు అటు చంద్రబాబు నాయుడు గారు అవుతున్నారు ఇటు పవన్ కళ్యాణ్ గారు అవుతున్నారు అయినా మా అందరికీ అభిమానం ఉండడం వల్ల కార్యకర్తల సమక్షంలో మరి కార్యక్రమం జరిగింది ఏది ఏమైనా ఆయనతో నా ప్రయాణం సుమారు తొంభై రోజులు తొంభై నూట ఇరవై రోజులు మరి అంతా కలిసికట్టుగా ఈ నియోజకవర్గ అభివృద్ధి గురించి పవన్ కళ్యాణ్ గారు నేను ముందుకు కలిసి నడిచి ఈ నియోజకవర్గ అభివృద్ధిని మరితే మన రాష్ట్రంలోనే ప్రప్రథమ స్థానంలో పెట్టే విధంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు జన్మదిన సందర్భంగా చంద్ర అదే చంద్రబాబు నాయుడు గారు నిన్న ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి నిండిన సందర్భంగా మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఇతర ఆదేశాలు వరదల్లో ఉన్న ఇబ్బందులు ఉన్న వారికి సహాయం చేయమని ఆదేశించారు ఆ విధంగా మేము తెలుగుదేశం పార్టీ సైనికులకి అందరూ కూడా ఆదేశాలు ఇచ్చామని తెలియజేసుకుంటూ మరి నా నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఆ భగవంతుడు నిండి నూరేళ్ళు మరిన్ని జన్మదిన జన్మదినాలు చేసుకోవాలని కోరుకుంటూ ఆ భగవంతుడు ఆశీస్సులు ఆయనకుండాలి అమ్మవారు ఆశీస్సులు ఆయనకుండాలని చెప్పి కోరుకుంటూ సెలవుస్